గ్యాలరీస్ లోకి రావాల్సిందిగా కోరుతున్నాం.
రక్షణ కొరకు మన కార్యకర్త కదం తొక్కి కదిలినారురా.
అదేవిధంగా అందరూ కూడా మీ కేటాయించిన సీట్లలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
కార్యకర్త కెన్నుదన్నుగా మన లోకేష్ అన్న యుద్ధానికి సిద్ధమాయరా.
వాలంటీర్స్ అందరూ కూడా గ్యాలరీస్ బయట ఉన్నటువంటి
కార్యకర్త కెన్నుదన్నుగా మన లోకేష్ అన్న యుద్ధానికి సిద్ధమాయరా.
వారిని లోపలికి పంపించాల్సిందిగా కోరుతున్నాం.
అందరూ రెడీగున్నారా? ఓ గల్లు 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 గజ్జగట్టి తెలుగుదేశం జెండా పట్టే.
కల్లు కల్లు గజ్జగట్టి తెలుగుదేశం జెండా
ఓ గల్లు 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 గజ్జగట్టి తెలుగుదేశం జెండా పట్టే.
దయచేసి ఎవరు నుంచోవద్దు. దయచేసి కార్యకర్తలందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమం మనది, మనందరిది.
తెలుగుదేశం జెండా పట్టే రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండా పట్టే తెలుగుదేశం జెండా పట్టే తెలుగుదేశం పార్టీ మనదిరో పసుపు రంగు జెండలెత్తుదా.
దీన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. క్రమశిక్షణ కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మీ కేటాయించినటువంటి సీట్లలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
తెలుగుదేశం పార్టీ మనదిరో రంగు జెండలెత్తుదా.
శివ, ఓకే, వాళ్ళని ఆపమన్నమ్మా, పాటలు ఆప.
బడుగు బలహీనులకు బంధువైన నాయకులు.
సాంగ్స్ ఆపాలం, సాంగ్స్ ఆపండి, సాంగ్స్ ఆపండి.
పాలిట్ బ్యూరో సభ్యులు యనుమల రామకృష్ణ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మరొక పాలిట్ బ్యూరో సభ్యులు నిమ్మకాయల చినరాజప్ప గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. కాకినాడ అమలాపురం పార్లమెంట్ పరిశీలకులు బండారు సత్యనారాయణమూర్తి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. మందలపు రవి గారిని జోనల్ కోఆర్డినేటర్ని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. యనుమల దివ్య గారిని నియోజకవర్గం ఇన్ఛార్జి వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. వనమాడి వెంకటేశ్వరరావు గారు కాకినాడ సిటీ మాజీ శాసనసభ్యులు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. ఎస్విఎస్ఎన్ వర్మ గారు మాజీ శాసనసభ్యులు పిఠాపురం వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. వరుపుల సత్యప్రభు గారు పత్తిపాడు ఇన్ఛార్జ్ వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. కందుల దుర్గేష్ గారు జనసేన ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. చోడుపల్లి గణేష్ గారు జనసేన టీడీపీ కోఆర్డినేటర్ తుని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. మొత్తా శశిధర్ గారు పిఏసీ మెంబర్ కాకినాడ ఇన్ఛార్జ్ వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. పంతం నానాజీ గారు పిఏసీ మెంబర్ కాకినాడ రూరల్ వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ పిఠాపురం ఇన్ఛార్జ్ వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. తుమ్మల రామస్వామి పెద్దాపురం ఇన్ఛార్జ్ వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. పాటంశెట్టి సూర్యచంద్ర జగ్గంపేట ఇన్ఛార్జ్ వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. ఓల్పుల్ తంబయ్య బాబు గారు పత్తిపాడు జనసేన ఇన్ఛార్జ్ వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. గోరంట్ల బుచ్చి చౌదరి గారు పాలిట్ బ్యూరో సభ్యులు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. వేగుళ్ల జోగేశ్వరరావు గారు శాసనసభ్యులు మండపేట వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. బండారు సత్యనారాయణరావు గారు మాజీ శాసనసభ్యులు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. దాట్ల బుచ్చిబాబు గారు టీడీపీ ఉపాధ్యక్షులు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. గంట హరీష్ మాథూర్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ అమలాపురం వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. బొడ్డు వెంకటరమణ చౌదరి గారు రాజానగరం ఇన్ఛార్జ్ వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. వంతల రాజేశ్వరి గారు రంపచోడవరం మాజీ శాసనసభ్యురాలు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. పిల్లి అనంతలక్ష్మి గారు మాజీ శాసనసభ్యులు కాకినాడ రూరల్ వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం.